24లో నుండి ఆయన అందరికీ దేవుడు, ఒకరికి దేవుడు ఇద్దరికి కాదు. ఆయన అందరికీ దేవుడు. ఆయన పక్షపాతి ఎంత మాత్రం కూడా కాదు. పక్షపాతి అయితే దేవుడు ఆ ప్రాంతానికి వెళ్ళడు. అన్యజనుల నుండోనే ఆయన యొక్క పుట్టుక అనేది వచ్చింది కాబట్టి ఆయన పక్షపాతి ఎంత మాత్రము కూడా కాదు. కాకపోతే తన సొంత ఇంటి వారైనటువంటి వాళ్ళను బలపరిచి వాళ్ళ ద్వారా సువార్తను ఇతరులకు ప్రకటించడం. అంటే యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళే కదా ఉండేది. వాళ్ళని బలపరిచి వాళ్ళ ద్వారా సువార్తను వ్యాప్తి పరచడం కొరకు ఆయన చేసినటువంటి ప్రయత్నం మాత్రమే. ఓకేనా? 25 నుండి మనం చూస్తే 25 నుండి ఆమె అక్కడ దేవుడు అక్కడ శిశువులు బలహీనపరిచిన యేసుక్రీస్తు మౌనంగా ఉన్నా కూడా అక్కడ వదిలిపెట్టలేదు. మనం కూడా ఏంటంటే మనకు సమాధానం రాలేదని, లేకపోతే మనకు సమాధానం లేట్ అవుతుంది, కార్యాలు లేట్ అవుతున్నాయి అనేసి మనం కూడా ఏంటంటే మొరపెట్టడము ఆపకూడదు. అలానే మొరపెడుతూనే ఉండేది. ఈ స్త్రీ ఏ విధంగా అయితే మొరపెట్టిందో ఆ విధంగా మనం కూడా మొరపెట్టే వారిగా ఉండాలి తప్ప మనం కృంగిపోకూడదు. సమాధానం రాలేదని దేవుని వదిలిపెట్టకూడదు. సమాధానం రాలేదనేసి మనము లోకాన్ని చూసి మనం పడిపోకూడదు. ఓకేనా? ఇక్కడ 26 నుండి 26 వచనంలో మనం ఏం నేర్చుకోవాలి అంటే దేవుని యొక్క వాక్యం అనేది అక్కడ అది ఓన్లీ అంటే ఓన్లీ ఇజ్రాయేలీలకు బోధించినా కూడా దాన్ని అంగీకరించేటువంటి మనసు ఎవరికున్నా కూడా దేవుని యొక్క వాక్యము అంటే మనము అంటే ఓన్లీ మనకు మనమే బోధించుకోవడమే కాకుండా మన ఇతరులకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించినప్పుడు అంటే నార్మల్గా మనము ఓన్లీ కొన్ని ఏదైనా ఇప్పుడు కుటుంబ ప్రార్థనలు పెట్టుకున్నాం అనుకోండి, ఓన్లీ మన అంటే ఓన్లీ మన క్రీస్తు సంఘంలో మన సంఘంలో ఎవరైతే ఉంటారో వాళ్ళనే మనం పిలిచేసి మనము అంటే ఆ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు మన అన్యులకు కూడా వాక్యాన్ని బోధించడం కోసం ట్రై చేయాలి. బోధించడం మనం కుటుంబ ప్రార్థన పెట్టుకున్నప్పుడు లేదా ఏదైనా ఫంక్షన్స్ పెట్టుకున్నప్పుడు వాళ్ళను కూడా మనం ఏం చేయాలంటే పిలవాలి. పిలిచినప్పుడు ఆ యొక్క వాక్యము అంటే ఈ యొక్క వాక్యం అనేది ఓన్లీ విన్న వాళ్ళే కాకుండా ఆ వినని వాళ్ళకు కూడా బోధించినప్పుడు కొన్నిసార్లు వాళ్ళలో కూడా వాక్యం ద్వారా దేవుని యొక్క వాక్యం ఏంటిది, రెండంచుల ఖడ్గము. ఆ ఖడ్గము ఎలా దూసుకెళ్ళేది తెలియదు కాబట్టి దూసుకెళ్ళి వాళ్ళ జీవితాలను మార్చవచ్చు. సో కాబట్టి దేవుని యొక్క వాక్యము ప్రకటించే విషయంలో వాళ్ళు ఓన్లీ క్రీస్తుని అంగీకరించిన వాళ్ళే కాకుండా ఇతరులను కూడా మనము ఇతరులకు కూడా బోధించడం కోసం ట్రై చేయాలి. ఇక్కడ ఆమె సమాధానం చాలా చక్కగా ఇచ్చింది. ఆమె ఈ యొక్క వచనం నుండి మనం ఈ యొక్క చక్కని పాఠాన్ని నేర్చుకోవచ్చు. 28 చూసి క్లోజ్ చేసుకుందాం. అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఆమె ఏదైతే ఆమె అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నిరూపించాడు. ఒక అన్యురాలైనటువంటి స్త్రీకి ఉన్నటువంటి విశ్వాసము మీలో కూడా లేదు అనే విధంగా ఆమె యొక్క విశ్వాసాన్ని ఆమె ద్వారానే బయట పెట్టించిండు. దేవుని యొక్క ప్రణాళికలు ఇలా ఉంటాయండి. డైరెక్ట్ యేసుక్రీస్తు ఆమె అడగగానే స్వస్థత ఇస్తే మనం ఆమె గురించి ఇంతగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన జీవితంలో కూడా ఇటువంటి ఒడిదొడుకులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఒడిదొడుకుల్లో మనం బలపరచడం కొరకు ఆమెను పరీక్షించి ఆమె ద్వారా మనకు ఒక పాఠాన్ని నేర్పించాడు. ఓకేనా? దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపచేయునుగాక. విత్తబడిన వాక్యం కొరకు మిగతా సెక్షన్ మన మధ్యలో ఉన్న విజయ సిస్టర్ గారు నడిపిస్తారు.
ఆమేన్. చక్కని వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినటువంటి శిష్యులకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ స్త్రీలో ఉన్నటువంటి విశ్వాసం ఎంతో గొప్పది. అట్లాంటి విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలని సిస్టర్ చాలా చక్కగా వివరించారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యం నిమిత్తం మీలో ఎవరైనా చిన్న ప్రార్థన చేస్తే నేను చివరి ప్రార్థన చేస్తాను.
కంగ్రాట్స్.
నేను చేయలేదు కాదు, మీరు కూడా ప్రార్థన చేయాలని చేసి కేవలం అదే కారణం మాత్రమే.
పరిశుద్ధమైన దేవా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా మరి తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు. నీ యొక్క కుమార్తె చెప్పిన వాక్య ప్రకారం నా తండ్రి, నీపై విశ్వాసం ఉంచినట్లయితే సమస్తము నా తండ్రి నన్ను ఎరుగుదు అన్నట్టుగా నా తండ్రి.
కంగ్రాట్స్ అనొచ్చు.
అయా ఒక పిల్లవాడికి దేవాని కొందనాలు స్తోత్రాలు భోజనము కలిపి ఏ విధముగానైతే తినిపిస్తున్నారో ఆ విధముగా నీ కుమార్తె మాకు వివరించి, దేవుడా మీరే మాతో మాట్లాడినట్లుగా, మీరు మాకు ఆహారాన్ని తినిపించినట్లుగా మా తండ్రి ఈ వాక్యాన్ని బోధించినందుకై నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా.